నమస్తే. ప్రస్తుతం మనకు కామారెడ్డి ట్యూన్స్ తరపు నుంచి ఒక సాంగ్ రిలీజ్ అవుతుంది. సో దానికి డైరెక్టర్స్ కానీ ప్రొడ్యూసరు ప్లస్ ఎవరైతే సపోర్టింగ్ ఉన్నారో వాళ్ళందరినీ ఇన్వైట్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళ మాటల్లో వాళ్ళు ఎంత కష్టపడ్డారు ఈ సాంగ్ రిలీజ్ కానీ, ఎంత అమౌంట్ పెట్టిండ్రు, అంటే ఎంతవరకు కృషి చేసిండ్రో, ఒక సాంగ్ ప్రజల్లోకి పోవడానికి ఎంత కృషి చేసిండ్రో సో వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. అండ్ ఇన్వైటింగ్ విశ్వేశ్వర్ గారు. సో విశ్వేశ్వరరావు గారు come on next. And Vittal producer and actor Vittal Ravikiran అన్న గారు. సో ఎంతో సపోర్టింగ్ గా ఉండి విఠల్కు ఆల్వేస్ మద్దతున్న వ్యక్తి. అండ్ దత్తు గారు అండ్ హరీష్ అన్న గారు డైరెక్టర్. సో వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. సో రవికిరణ్ అన్న గారు మాట్లాడతారు. కామారెడ్డి ఎక్కర్లా చక్కర్లా మద్నూర్ అన్న చక్కర్లా
చక్కర్గా చక్కర్గా మద్నూర్ మండలం.
ఎందుకంటే
అందరికీ నమస్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఇక్కడ కామారెడ్డి మద్నూర్ మండల్కి రావడం జరిగింది. కామారెడ్డి ట్యూన్స్ లో ఒక రెగ్యులర్ గా folk songs అనేది చేస్తూ ఉంటారు. సో దాన్ని కంప్లీట్ గా A to Z Kamareddy tunes కి ప్రొడ్యూసర్ కావచ్చు, దానికి ఫౌండర్ కావచ్చు, మొత్తం మన విఠల్. సో ఇప్పుడు ఏదైతే ఫోక్ సాంగ్ ఏదైతే ప్రోమో లాంచ్ చేస్తున్నామో దాన్ని A to Z completely మన విఠల్ గారు చేయడం జరుగుతుంది. అండ్ అదే కాకుండా ఈ సాంగ్ ముఖ్యంగా నేను ఫస్ట్ థింగ్ ఇంత దూరం రావడానికి ఒక రీజన్ ఏంటంటే మా తమ్ముడు హరీష్. సో ఈ సాంగ్ ఎట్లా అంటే నేను ఆల్మోస్ట్ హరీష్ నాకు ఒక 8 years నుంచి పరిచయము. సో నేను హరీష్ నీతో ఎన్నో ప్రాజెక్ట్ చేసిన, ఆల్మోస్ట్ ఒక 4 to 5 project short films చేశాను. సో హరీష్ డ్రీమ్ ఎలా ఉంటుంది అంటే మేము ఫస్ట్ షార్ట్ ఫిల్మ్ చేసినప్పుడు he was nothing. Nothing అంటే నేను చెప్తా ఎట్లా అంటే నార్మల్ ఒక మన చిన్నప్పుడు సైకిల్ ఎలా ఎలా తొక్కుతాం కదా, కింద పడి లేసి కింద పడి లేసి, అలా హరీష్తో నేను చూస్తున్నా. ఎలా అంటే నేను అతనితో ఒక మూవీ చేసిన ఫస్ట్ మూవీ. హరీష్ ఎలా అంటే మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ అనమాట. సో ఇప్పుడు నాకు మా తమ్ముడు ఎంతనో హరీష్ కూడా అంతే ఇప్పుడు. సో ఇప్పుడు ఎలా జరుగుతుందంటే హరీష్ స్టార్టింగ్ లో ఉన్నప్పుడు it was nothing. ఇప్పుడు హరీష్ లెవెల్ కానీ, హరీష్ చేసే వర్క్ కానీ, అతని డెడికేషన్ కానీ, ఇప్పుడు ఏదైనా సాంగ్ చేస్తున్నాం, ఇవాళ షూటింగ్ అయిందంటే ఇవాళ నైట్ ఎడిటింగ్ అయిపోతుంది. సో అంత ఫాస్ట్ పర్ఫెక్షన్ వచ్చింది హరీష్ దగ్గర. సో ఇప్పుడు నేను ఇక్కడ రావడానికి main major reason Harish. Night నా దగ్గరకు వచ్చి అన్న ఇట్లా సాంగ్ ప్రోమో లాంచ్ చేస్తున్నాము, folk songs చేస్తున్నాము. సో కంటిన్యూస్లీ హరీష్ నాకు తెలిసి ఒక 10th folk song అనుకుంటాను డైరెక్షన్ లో. ఒక 35 షార్ట్ ఫిల్మ్స్ డైరెక్ట్ చేసిండు హరీష్. మీరు యూట్యూబ్ లో కానీ గూగుల్లో కానీ ఫేస్బుక్ లో కానీ హరీష్ కన్నయ్య గారి అని కొడితే కనుక హరీష్ చేసిన ఫిలిమ్స్, షార్ట్ ఫిల్మ్స్ కానీ హరీష్ చేసిన folk songs కానీ ప్రతి ఒక్కటి మీకు లిస్ట్ అవుట్ అవుతాయి. సో ప్లీజ్ దయచేసి హరీష్ కన్నయ్య గారి పేజ్ ని HK originals అని యూట్యూబ్ పేజ్ ఉంటుంది, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఆ ఛానల్ ని. అండ్ ఇప్పుడు రిలీజ్ అవ్వబోయే ఈ ఫోక్ సాంగ్ ని కూడా ఇక్కడ మీరు ఆదరిస్తారని చెప్పేసి మీ ఊర్లో ఈ సాంగ్ లాంచ్ చేస్తున్నాం కాబట్టి మేము we are really proud. So ఒక చిన్న వర్డ్ తోటి మన రవి గారు ఇట్లా సాంగ్ చేస్తున్నాం అని చెప్పగానే మా దగ్గర రండి మేము సపోర్ట్ చేస్తామని చెప్పి ఎక్కడో నిన్న ఎక్కడ నుండి ఒక 200 కిలోమీటర్స్ దూరం నుండి నిన్న నైట్ ఇక్కడికి వచ్చి స్టే చేసి మరి ఇక్కడ మాకు ఈవెంట్ ఆర్గనైజ్ చేసిండు. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల అతను అనుకున్న ప్రోగ్రామ్ అవ్వలేకపోతుంది. సో అందుకే మేము ఇక్కడ ఒక చిన్న ప్లేస్ లో మీ అందరి సపోర్ట్ వల్ల, మీరు ఇక్కడ వచ్చిన పేరు పేరున ప్రతి ఒక్కరి వల్ల అన్న ఏడి అన్న రండి అన్న ఒక్క నిమిషం, అశోక్ అన్న మీరు రండి రండి ఒక్క నిమిషం రండి అన్న, రండి రండి ఒక్క నిమిషం రండి.
అశోక్ అన్న,
అశోక్ అన్న, సునీల్ అన్న, విఠల్ అన్న, మీరు అందరూ మీరు ఆన్ స్పాట్ లో మేము స్పాంటేనియస్ గా నేను వెళ్ళిపోతా, నాకు టైం లేదు, నాకు బయటికి వెళ్ళాలి, టైం లేదు అన్న రండి.
సునీల్ అనిల్ దా ఏం కాదు.
ఎవరెవరైతే మెయిన్ ఉన్నారో అందరు రండి. నాకు టైం లేదు అన్నగానే ఇమీడియట్లీ ఒక 5 minutes లో ఈ ప్రోగ్రామ్ ఇక్కడ ఆర్గనైజ్ చేశారు.
సునీల్ ఇంకా
I'm really really happy for this. And ఇప్పుడు ఈ సాంగ్ ప్రోమో అనేది లాంచ్ అవుతుంది. ఈ సాంగ్ ప్రోమో లాంచ్ అవుతుంది అండ్ 2 to 3 days, 3 days లో మీకు I mean evening కల్లా మీకు సాంగ్ ఒరిజినల్ సాంగ్ ఎప్పుడు రిలీజ్ అవుతుందో మీకు అప్డేట్ చేస్తాము. అండ్ దయచేసి ప్రతి ఒక్కరు కామారెడ్డి ట్యూన్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి యూట్యూబ్ లో. అండ్ మీకు ఇలాంటి మన తెలంగాణ బేసికలీ మన తెలంగాణలో folk songs అంటే ఒక లెవెల్ ఉంటుంది. ఖచ్చితంగా ఇది ట్యాప్ ఫీటింగ్ సాంగ్ అవుతుందని నేను చాలా గట్టిగా నమ్ముతున్నాను. సో దయచేసి అందరు కామారెడ్డి ట్యూన్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన విఠల్ గారిని సపోర్ట్ చేయండి. అండ్ రవి అన్న, thank you so much immediately ఇంత స్పాంటేనియస్ గా ఆర్గనైజ్ చేసినందుకు. And Harish, once again all the best for you. Thank you so much.
Vishweshwar గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. నా పేరు విశ్వేశ్వరరావు. ఈ కామారెడ్డి ట్యూన్స్ ద్వారా ఈరోజు ఒక సాంగ్ లాంచ్ కాబోతుంది, కాసేపట్లో అవుతుంది. ఎక్కడో హైదరాబాద్లో ఉండే నేను విఠల్ నాకు ఫోన్ చేసి మీరు రావాలి, లంచ్లో మీరు కూడా భాగస్వాములు కావాలి అని అడిగాడు. సరే అని ఒప్పుకున్నాను.
నేను కూడా ఎన్నో సాంగ్స్ చేశాను, అవి మీరు వినే ఉంటారు. నా మీద ప్రేమతో, నా మీద ఉన్న అభిమానంతో విఠల్ నన్ను పిలిపించడం, నేను ఇక్కడ మీ ముందు ఇలా ప్రసంగించడం జరుగుతుంది. మందూరు ప్రజలకి నా హృదయపూర్వక అభివందనాలు. అందరూ కష్టపడి ఇక్కడి వరకు వచ్చారు. ఈ లాంచ్కు మాతో పాటు మీరు సహకరిస్తున్నారు. మా సాంగ్ సక్సెస్ కావాలని కోరుకుంటూ, అలాగే చిరంజీవి విఠల్ని ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Director Harish నీ ప్రాబ్లం
Harish మాట్లాడు మాట్లాడు లాస్ట్గా.
మనకు ముఖ్యంగా folk song అంటే సిద్దిపేట, సిరిసిల్ల, కరీంనగర్, జగిత్యాల అటు సైడ్ నుంచి వస్తాయి, మన సైడ్ నుంచి లేవు. యాక్చువల్గా కామారెడ్డి ట్యూన్స్ ఇక్కడ సైడ్ మొత్తానికి మన నార్త్ సైడ్ ఇప్పుడు వరకు అయితే లేవు. కొత్తగా వచ్చింది ఇప్పుడు మన నిజాంపేట, నాది కూడా నిజాంపేట, నారాయణఖేడ్ మండల్. సో ఇక్కడ వైపు రావాలని ప్రయత్నం. ఇక్కడ మంది కూడా ఇక్కడ చాలా మంది ఉన్నారు కళాకారులు, వాళ్ళకి గుర్తింపు లేదు. తగిన గుర్తింపు కోసం ఇక్కడ నుంచి మేము మెల్లమెల్లగా స్లోగా స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ గట్టి కొట్టాలి. Okay,
Vittal director, producer plus actor ఎప్పటి నుంచో చాలా మందికి నాకు తెలిసి చాలా మందికి హెల్ప్ చేస్తుంటాడు. సో అందుకే విఠల్కి పర్టికులర్గా టైం ఇచ్చి ఇంతమందిని గ్యాదర్ చేసి, సో ఫెస్టివల్ అయినా సరే అశోక్ అన్న కానీ, సునీల్ కానీ, విఠల్ కానీ, నా ఫ్రెండ్ అనిల్ కానీ, సాయినాథ్ కానీ, ఆల్మోస్ట్ ఆనంద్ నువ్వు ఎందుకు అక్కడ పోయినావు చూస్తలేవుదా?
ఏ చూస్తున్నా.
ఆనంద్ వనపర్తి నుంచి వచ్చిండు.
రండి రండి అందరు రండి.
Okay, thank you bro.
Wanaparthy దాదాపు నేను వచ్చే బిఫోరే వనపర్తి నుంచి బ్రదర్ నేను కూడా వస్తా, నేను కూడా అంటే సపోర్ట్ చేస్తా యూత్కి, కొద్దిగా మాకు కూడా సపోర్టింగ్ ఉంటుంది ఫిలిం ఇండస్ట్రీలో అది ఇది అని చెప్పి ఆనంద్ ఎక్కడి నుంచో వచ్చిండు. దాదాపు అక్కడ నుంచి 50 కిలోమీటర్స్, మళ్ళీ నా ప్లేస్ నుంచి ఇక్కడ వరకు 200 కిలోమీటర్స్. సో వీళ్ళందరూ అంత సపోర్టింగ్గా ఉన్నారు. సో విఠల్ మంచిగా ఎదగాలి, ఒక మంచి టాప్ ప్రొడ్యూసరు, మంచి ఒక యాక్టర్ కావాలని అందరి ఎక్స్పెక్టేషన్. ఒక్కసారి విఠల్ మాటల్లో తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నేను కామారెడ్డి ట్యూన్స్ అని ఛానల్ పెట్టుకున్నా. అయితే నాకు చాలా యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. నేను మస్తు ఛానల్కి అడిగినా, అంటే నేను చేస్తా యాక్టింగ్ అంటే ఎవరు కూడా ఇప్పుడు ఉన్నారు, మీరు ఇక్కడ ఉంటారు ఆల్మోస్ట్ చెప్తున్నా. నేను యాక్టింగ్ చేస్తానంటే ఎవరు ఛాన్స్ ఇయ్యరు. అయితే నేనే ఛానల్ పెట్టుకొని నేనే చేద్దామని ముందుకైనా ఈ ఛానల్కు ఇప్పుడు నేను సాంగ్ చేస్తాను కూడా అమౌంట్ పెట్టుకొని నేనే చేసుకున్నా. అయితే కొద్దిగా వేరే ఫ్రెండ్స్ కూడా హెల్ప్ చేసిర్రు నాకు. ఆల్మోస్ట్ నాకు ఇంకా ఇక్కడ దాకా నేను జర్నీ అయిందంటే నాకు హరీష్ వాజ్ అ డైరెక్టర్, నా ఫ్రెండ్, ఇక లైఫ్ లాంగ్ నాకు ఉంటాడు. లైఫ్ లాంగ్ ఫ్రెండ్ అంటే ఈయననే అనుకుంటున్నా నేను. ఉన్నారు నాకు చిన్నప్పటి నుంచి, వాళ్ళు చిన్నప్పటి నుంచి ఇక్కడ దాకా ఉన్నారు. ఎదిగతనుకు నాకు దారి నాకు హరీష్ ఇస్తుండు. తర్వాత రవి, మా రవి అన్న, ఇంకా నాకు లైఫ్ లాంగ్ ఈయన ఉంటాడు. నేను ఎక్కడ ఉన్నా అన్న దగ్గరికి వెళ్తా డెఫినెట్గా. అయితే ఏంటంటే నాకు నేను యాక్టింగ్ దాన్ని మరవలేను, యాక్టింగ్ ఫీల్డ్లో వెళ్ళాలని నా గోల్. అందుకోసం దానికోసం చాలా నేను అడిగిన చాలా ఛానళ్ళల్లో చిన్న చిన్న రోల్స్ ఇచ్చారు. ఆ ఛానల్ పేర్లు ఇప్పుడు నేను చెప్పుకున్నా ఏం లేదు. ఆ రోల్స్ కోసం నేను కరీంనగర్ దాకా పోయిన రోజులు ఉన్నాయి. అయితే నాలాగా ఉన్నారు మన సైడ్, కామారెడ్డి సైడ్ ఉన్నారు, ఇక్కడ సైడ్ కూడా మధుర మండలి ఉన్నారు. వాళ్ళకు నేను ఏం చేస్తానంటే అవకాశం ఇస్తా, నేను ఇస్తా డెఫినెట్ గా, మాటలు చెప్పా, నాతో అయినంత మట్టుకు ఛాన్స్ ఇస్తా. అందుకోసం నేను folk songs లో దిగిన, అలానే షార్ట్ ఫిలిం చేస్తున్నాం, ఇంకో ఫోక్ అంటే ప్రాంక్ కూడా చేద్దాం అనుకుంటున్నాం. అలాంటి దాంట్లో ఏమన్నా ఉంటే డెఫినెట్ గా ఛాన్సులు చెప్తా, నా మొబైల్ నెంబర్ ఇస్తా, మీరు ఆ మధ్యలో కాల్ చేయండి, నేను ఉన్నా కాబట్టి ఛాన్సులు చెప్తా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాల్ చేస్తే నేను ఛాన్స్ ఇస్తా. సో మా డైరెక్టర్ మూవీ తీద్దాం అనుకున్న ఒక మూవీ, దాంట్లో డెఫినెట్గా ఏమైనా ఛాన్సులు ఉంటే డెఫినెట్గా ఇస్తాం. అంటే మీకు ఏదైనా యాక్టింగ్ ఇష్టం ఉండి ఆ రోల్కు మాకు సూట్ అయితే డెఫినెట్గా తీసుకుంటాం. అలానే నేను కొత్త ఫోక్ చేసిన నల్ల నల్లగా ఉన్నాడని కామారెడ్డి ట్యూన్స్లో ఇప్పుడు అప్లోడ్ అవుతుంది, ఓన్లీ ప్రోమో. మీ అందరు సపోర్ట్ కావాలి డెఫినెట్గా. మీ సపోర్ట్ ఉంటే నేను ఎక్కడికో వెళ్తా. మీ అందరి పేరు పేరున నేను మీ అందరి నేమ్ గుర్తుంచుకుంటా. అందుకోసం ఇక్కడ దాకా రవి కోసం, రవి బ్రో చెప్పాడు ఎక్కడనో హైదరాబాద్లో ఏంటని, ఇక్కడ పెట్టుకుందామంటే మీ అందరు సపోర్ట్ వచ్చిన. అక్కడ ఇక్కడ వచ్చినందుకు ఏంటంటే చిన్న ఫెయిల్ అయింది. ఓకే, అది సాయంత్రం అవుతుందంట. మేము డెఫినెట్గా లాంగ్ నుంచి వచ్చినాం కాబట్టి తొందరగా 4 గంటలకు లేచి వచ్చినాం మేము ఇక్కడికి. ఆ 4 గంటలకు కూడా జర్నీ రోడ్స్ జర బాగాలేవు, అది ఆ రోడ్స్ కూడా అవుతా ఉన్నాయి కానీ లేట్ ఉంది. సరే అయితే అందుకోసం బ్రో కూడా, రవి బ్రో చాలా thank you. సాయంత్రం కూడా ఇంకా పెద్దగా ఉంది, మీరు అందరూ అక్కడ ఒక ప్లేస్ ఉంది లాంచ్కి, అక్కడ కన్ఫర్మ్ డెఫినెట్గా అందరు రావాలి. ఇప్పుడు వచ్చినందుకు మీకు ఒక చిన్న ప్రోమో ఇక్కడ రిలీజ్ చేస్తాం. ఇంకా డైరెక్టర్ సార్ కొద్దిగా మాట్లాడతాడు.
మాట్లాడతారు ఎంత చేసిర్రు.
ఏదైనా మిస్టేక్ ఉంటే కొద్దిగా మీరు క్షమించండి. స్టార్టింగ్ ఇప్పుడే నేను ఎప్పుడు మైకులు పట్టుకోలేను, నేను ఎక్కువ స్టడీ కూడా చేయలేను.
వద్దు.
చిన్న చిన్న కింది నుంచి లేచాను, రవికి తెలుసు. అందుకోసమే దానివల్ల అందుకోసం కామారెడ్డి ట్యూన్స్
అందరూ కామారెడ్డి ట్యూన్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
డెఫినెట్ గా మీరు సపోర్ట్ ఇవ్వాలి. మీ సపోర్ట్ ఇక్కడ మీ ఊరు నుంచే సపోర్ట్ అనుకుంటున్నా. రేపు నా ఛానల్ వేసిందంటే డెఫినెట్ గా మీ ఊరు
ఫస్ట్ ప్లేస్ లో మీరే ఉంటారు.
మీరే ఉంటారు బ్రో. డెఫినెట్ గా మీ సపోర్ట్ ఇక్కడ ఉన్న వాళ్ళు నాకు మీరు డబ్బుల రూపంలో కాదు నాకు ఇచ్చేది, మీరు ఒక యూట్యూబ్కి వెళ్ళి కామారెడ్డి నుంచి చేసి దాన్ని చేసి మిగతా లింక్స్ ఉంటాయి దాంట్లోనే సాంగ్. ఇప్పుడు నేను పెట్టిన సాంగ్ లింక్ నీ దగ్గర ఉన్న 10 మందికి పెడితే ఆ 10 మంది ఇంకా పెడతారని నా నమ్మకం.
దోస్తులకు వాట్సాప్లలో ఫేస్బుక్లలో షేర్ చేయాలి.
దోస్తులకు ఎవరికో పెడతా ఉంటే డెఫినెట్ గా మీరు కావాలి. ఇక్కడ దాకా నేను వచ్చి అడగదానుకో నాకు యాక్టింగ్ ఇష్టం ఉంది కాబట్టి మీరు సపోర్ట్ చేస్తారని డెఫినెట్ గా మీ ఊరికి వచ్చిన మీ ఊరు నుంచి డెఫినెట్ గా సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నా. మీ ఎక్స్ప్రెషన్ కళ్ళల్లో నాకు అనిపిస్తుంది. ఆ సపోర్ట్ నాకు డెఫినెట్ గా ఇవ్వాలి. మీ ఊరు నుంచి మీ పక్క ఊరికి డెఫినెట్ గా చెప్పాలి, సరేనా? ఇంకేమన్నా ఎవరన్నా బ్రో బ్రో మాట్లాడండి. హరీష్ ఏ సార్ డైరెక్టర్ నాకు మస్తు వచ్చింది. ఇప్పుడు మీకు చూపెడదాం, ఈడ మీ రిజల్ట్ లో తెలిసిపోతుంది.
సరే,
సరే
ట్యూన్స్.
సో ఫైనల్లీ చెప్పొచ్చేది ఏంటంటే మొత్తానికైతే ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే రవన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రవన్నకి అడిగిన, రవన్న మేము కూడా అడగలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రవన్నకి ఏమంటే ఒక సాంగ్ తీసాం మేము, ఏదో ఫేస్బుక్ లో లింక్ అప్లోడ్ చేసాం, జస్ట్ సింపుల్ గా ఫోటో అప్లోడ్ చేసాం. సో మన రవన్న అయితే నాకు పరిచయం లేదు, బట్ అన్న ఏమనంటే ముందుకు వచ్చాడు. అన్న నాకు ఇక్కడ లోకల్ గా అన్న గురించి నాకు తెలియదు, కాకపోతే విట్టలు ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ నాకు, సో ఇక్కడ రవన్న ఇక్కడ
మహబూబ్ నగర్ నుంచి వచ్చాను.
సో మహబూబ్ నగర్ అంట నాకు ఇప్పుడు చెప్తున్నాడు. నేను ఇక్కడే అనుకున్నా, కాకపోతే మహబూబ్ నగర్ నుంచి రావడం అనేది it's a not a joke seriously. But more over 250 to 300 kilometers ఉంటుంది మహబూబ్ నగర్. సో వన్ డేలా మా కోసం ఇంత మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి వచ్చాడు. అండ్ స్పెషల్లీ thanks Ravi అన్న నీకు. అండ్ అంతే, ఇంకా ఫైనల్లీ ఈరోజు ప్రోమో లాంచ్ అనేది జరుగుతూ ఉంది. సో మీరు అందరు సబ్స్క్రైబ్ చేయండి. మన విట్టల్ ఎవరైతే ఉన్నారో లాస్ట్ 2.5 years నుంచి నాకు కామారెడ్డి తరఫున, నేను యాక్చువల్లీ నేను కూడా కామారెడ్డి, కాకపోతే నాకు ఉండే బిజీ వల్ల నేను ఏదో పర్సనల్ వర్క్స్ వల్ల నేను చేయలేకపోయినా. బట్ విఠల్ అన్న వచ్చేసి నాకు ఒక సాంగ్ చేయాలని 2 years నుంచి నా ఎంబడ పడ్డాడు. నేను కూడా చెప్పిన, బ్రో సాంగ్ లో చూపించడం కాదు, నేను ఒక సినిమాలో ప్రజెంట్ చేస్తాను ఖచ్చితంగా. ఇప్పుడు ఎట్లా కూడా నేను డిసెంబర్ లో ఫస్ట్ వీక్ లో ఒక పెద్ద ప్రాజెక్ట్ చేస్తా ఉన్నా, పెద్ద ఫిల్మ్ తీస్తున్నా. అండ్ దానికి మన రవి అన్న వచ్చేసి ఫుల్ ప్లేజ్ గా వర్క్ చేస్తున్నాడు. అండ్ తర్వాత నిజాంపేట ట్యూన్స్ నుంచి మన దత్తు అన్న వచ్చేసి సపోర్ట్ చేస్తాను ముందుకు వచ్చాడు. అండ్ ఇంకా చాలా మంది ఉన్నారు. సో మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా నా నంబర్ ఇస్తాను. మీకు యాక్టింగ్ మీద ఫుల్ ప్లేజ్ ఎవరికైనా చేయాలని ఉంటే కనుక ఖచ్చితంగా నేను చూస్తాను. తెలంగాణ పవర్ ఏందో చూపిద్దాం ఖచ్చితంగా. ఎవడు ఆంధ్ర వాడు కాదు, బరాబర్ తెలంగాణ వాడు కూడా దమ్మున్న మగాడు అని చూపిద్దాం ఖచ్చితంగా. అండ్ తర్వాత ఇది సాంగ్ రిలీజ్ అవుతుంది. First of all Kamareddy tunes లో నల్ల నల్లగా ఉన్నాడు అని చెప్పి సాంగ్ రిలీజ్ అవుతుంది. ఖచ్చితంగా మీరు చూడండి, ఆదరించండి. ఈ రోజు మటుకు ప్రోమో మాత్రమే రిలీజ్ అవుతుంది. అండ్ ఈవినింగ్ వరకు మేము ఎప్పుడు రిలీజ్ చేస్తాం అనేది ఖచ్చితంగా ఫుల్ ప్లేజ్ గా చెప్తాము. అండ్ ఇంకంతే, ఇంకా విఠలన్న సపోర్ట్ చేయండి. అండ్ రవి అన్న thank you seriously. మీరు మహబూబ్ నగర్ నుంచి రావడం అనేది not a joke seriously. నాకైతే చాలా బాగా నచ్చారు. ఖచ్చితంగా మీతో కాంటాక్ట్ లో ఉంటాను. మేము ఎక్కడ హైదరాబాద్ లో ఈవెంట్ లో ఉన్నా ఖచ్చితంగా ఫస్ట్ ఇక్కడ నుంచే స్టార్ట్ చేసినాం కాబట్టి కామారెడ్డి ట్యూన్స్ అనేది మీ నుంచే స్టార్ట్ అయింది. ఖచ్చితంగా మేము మీకోసం మేము ఉంటాము. మీరు ఎక్కడైనా ఈవెంట్ పెడతామంటే ఒక్క మాట చెప్పండి, ఖచ్చితంగా మేము వస్తాము, మీకు సపోర్ట్ ఇస్తాము. మాకు కూడా మీరు చాలా సపోర్ట్ ఇచ్చారు ఇప్పటికి. సో ఫైన్, అంతే. ఇంకా సబ్స్క్రైబ్ చేస్తాను కామారెడ్డి ట్యూన్స్. Thank you.
లోకల్లో ఉన్న అశోక్ అన్న, సరే మీ తరపు నుంచి కూడా ఇక్కడ ఉన్న పరిస్థితులు, వాతావరణం ఒక్క మాట మాట్లాడన్నా, నో ప్రాబ్లం.
రవి ఒకసారి మాట్లాడు బ్రో.
ఐడియా లేదన్న అది.
ఏదన్నా మన కార్యకర్తల గురించి చెప్పండి. మనం 10 మందిలో ఉన్నాం, ఎప్పుడు రెడీ ఉన్నారు.
జై శ్రీరామ్ అన్న.
చరణ్
ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి మన హిందూ ధర్మం పట్ల దీని గురించే నేను మాట్లాడగలుగుతాను. నాకు దాని గురించి అయితే తెలియదు.
విషయం ఏంటంటే మనం చేసే కార్యక్రమాలు, మనం చేసే పనిని బట్టి మనకు పేరు రావడం జరుగుతుంది. కాబట్టి మనం చేయవలసిన కార్యక్రమాలు ఏంటంటే మంచిగా ఉన్నాయి అనుకోండి, ఆటోమేటిక్ మనకు ఇది అవుతుంది. వీళ్ళు ఆడియో లాంచ్ చేస్తున్నారు, సాంగ్ బాగుంటేనే కదా బెల్ ఐకాన్కి క్లిక్ చేసేది మనం. అంటే అన్నా చేస్తారు, కష్టపడి వచ్చారు కాబట్టి మనం కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలి. మేము కూడా జుక్కల నుంచి ఇక్కడికి వచ్చినాం. అన్న ఏదో రవన్న ఇక నిన్న దీపావళి కొంచెం అమ్మ ఫ్రెండ్ వాళ్ళ అమ్మ చనిపోయింది, అందుకే రావడం జరగలేదు. ఎంతైనా పరిస్థితి ఇది ఉందని వచ్చేసినాం. ఇక ఈ సాంగ్ బాగా జరగాలని మేము కూడా కోరుకుంటున్నాం మా బజరంగ్ దళ సేవా సమితి నుంచి. జై శ్రీరామ్.
Special and special me name ఏంది?
అశోక్.
అండ్ స్పెషల్లీ అశోక్ అన్న కూడా thanks, Jukkal నుంచి వచ్చారు. అండ్ తర్వాత నిజామాబాద్ నుంచి కూడా ఒక అబ్బాయి వచ్చాడంట, నరేంద్ర గారు, Thanks.
ఆనంద్, నరేంద్ర bro, thank you.
And ఇంకా తర్వాత Anand ఎక్కడ నుంచి?
Anand Wanaparthy.
Wanaparthy నుంచి వచ్చారు. చూడాలి దగ్గర, అసలు మామూలు విషయం కాదు. చిన్న సాంగ్ అండి, స్టార్ట్అప్ చేస్తున్నాము. వీళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ ఉంది, ఖచ్చితంగా నేను నా ఫిలిం అయితే బరాబర్ తీసుకుంటా. ఇది మాటలు కాదు, చేతులు మాత్రం చేసి చూపిస్తా తొందరలోనే. డిసెంబర్ లో మీ అందరు సపోర్ట్ కావాలి ఖచ్చితంగా. నేను కూడా నిజాం సాగర్ కుర్రాన్నే, ఖచ్చితంగా నిజాం సాగర్ లో పుట్టి పెరిగిన పిట్లం నాది ఒరిజినల్ గా పిట్లంలో పుట్టినోడిని, నేను నిజాం సాగర్ లో పెరిగినా. కాకపోతే ఇప్పుడు నేను హైదరాబాద్ లో వెళ్ళి మంచి మంచి స్టేజ్ లో ఉన్నా అంటే ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ రవి అన్న, ఈయన నాకు జీరో నుంచి ఈ స్టేజ్ తీసుకొచ్చింది, ఖచ్చితంగా ముందుకు వెళ్తా ఖచ్చితంగా. ఆయన అంతే. Thanks.
ఒకసారి వనపర్తి నుంచి ఆనంద్ వచ్చింది కదా, సో అంత దూరం నుంచి వచ్చిండు. కనీసం ఆ అబ్బాయి ఒపీనియన్, వాళ్ళ యూత్ ఎంతో మంది మనకి ఇక్కడ ఉన్న దానిలో ఆల్మోస్ట్ ఇక్కడ దాకా వచ్చినామంటే, నేనైతే 24 hours ఎటున్నా నాకు వర్క్ ఉంది, నేను బయటి 10 మందిలో తిరుగుతున్నా అంటే ఖచ్చితంగా సమస్యలు ఉన్నాయనే పోతా.
పోస్టర్ చింపిద్దాం, ఇది తీద్దాం, అదే అదే ఇదే వస్తుంది.
ఆనంద్ కూడా ఆల్మోస్ట్ అలానే ఉంది కాబట్టి ఒకసారి ఆనంద్ మాట్లాడాలి.
పోస్టర్ చూస్తాను.
చెప్పాను నన్ను, నీ ఒపీనియన్ చెప్పు, జెన్యున్ ఇగో.
మాట్లాడు మాట్లాడు. ఏ పర్లేదన్నా, సింపుల్ గా
ఏమి ఎవరు ఎంత
అన్న, పర్లేదన్నా, జనరల్ గా.
బేసిక్గా ఇది ఆల్మోస్ట్ అయిపోయింది కదా. చాలా మంది యూత్ ఏంటంటే ప్రతి విషయానికి నర్వస్ అవుతుంటారు. ఇది ఎంతమంది ఇక్కడ దాదాపు ఒక 50 మంది ఉన్నారు. ప్రతి విషయానికి దాదాపు నేను ఎక్స్పెక్టేషన్ ఏంటంటే 100 మెంబర్స్ అనుకున్నా. ఆల్మోస్ట్ ఆల్ ప్రోగ్రామ్ ఎక్కడనో మద్నూరులో అనుకున్నాము, కానీ ఇక్కడైనా దాదాపు ఇక్కడ 50 మంది గ్యాదర్ అయ్యారంటే చాలా గొప్ప విషయం. అండ్ సునీల్ నాకు ఎప్పటి నుంచో తెలుసు, విఠల్ కానీ అనిల్ కానీ ఇట్లా ఆల్మోస్ట్ అందరు తెలిసిన వాళ్ళే ఉన్నారు. నేను 24 hours దేని గురించి ఫైట్ చేస్తా అంటే పేదవాళ్ళ గురించి, లేదంటే ఎన్నో సమస్యలతో ఎంతో మంది ఇదైన వాళ్ళు ఉంటారు, వాళ్ళ గురించి 24 hours work చేస్తుంటా. నా ఫ్యామిలీని కూడా పక్కన పెట్టి ఎందుకు వర్క్ చేస్తుంటా అంటే సొసైటీలో యూత్ అనేటోళ్ళు ముందరికి రావాలి ప్రతి విషయంలో. ఇప్పుడు విఠల్కి నేనే కన్సల్ట్ అయ్యి నేనే ఎందుకు ముందలు తీసుకొస్తున్నా అంటే, విఠల్ ఒక్కడు ముందరికి పోతే మన ఇక్కడ నుంచి ఫిలిం ఇండస్ట్రీకి ఎవరన్నా పోయే వాళ్ళు కానీ వాళ్ళు ఎవరన్నా ముందరికి తీసుకొస్తారేమో. ఎంతో మంది బీద వాళ్ళు ఉన్నారు, అనవసరంగా చనిపోతున్నారు, పైసలు లేవని, లేదంటే మాకు ఒక పొలిటికల్ సపోర్ట్ లేదని, లేదంటే మాకు ప్రతి చిన్న విషయానికి చనిపోతున్నారు. యూత్ అనేటోళ్ళు చనిపోవడానికి కాదు, సాధించడానికి ఉన్నారు అనేది ఒక క్రియేట్ చేయడానికి ఇంతమందికి యూత్ కు సపోర్ట్ చేస్తూ కొద్దిగా ఇన్స్పిరేషన్ గా ఎంతో నర్వస్ లా ఉన్న వాళ్ళకు కూడా ఇన్స్పిరేషన్ లా చేస్తూ ముందరికి తీసుకొస్తున్నా. అంటే అందరూ ఆల్మోస్ట్ పల్లెటూరులో ఉన్న ప్రజలకు ఎంతో టాలెంట్ ఉంటుంది. విఠలకు కానీ, మన హరీష్ కానీ, దత్తు అన్నకు, రవి అన్నకు ఆల్మోస్ట్ పల్లెటూర్ల నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు. మనమేం పొలాలకే అంకితమా, ప్రతి దాంట్లో మనకు చైతన్యం ఉంటది. కానీ దాన్ని ముందరికి తీసుకొచ్చి ముందరికి రాగలిగితేనే కదా మనకంటూ ఒక పేరు ఉంటది. ఇక్కడ షకర్లా నుంచి ఒక సునీల ఒక లీడర్ ఏదో అయితే షకర్లా మా పూర్వబాయ్ మా విలేజ్ నుంచి ఉన్నాడు అనేది మనం నిరూపించుకోగలగాలి. ప్రతి ఎదిగే వ్యక్తికి ప్రతి వ్యక్తికి మనం సపోర్ట్ ఇవ్వగలిగితేనే ఒక గొప్ప వ్యక్తుల్ని మనం చూడగలుగుతాం సొసైటీలో. సో ఇక్కడ విఠల్కి అంత దూరం నుంచి సపోర్ట్ చేసి వస్తున్నామంటే విఠల్ ఎదిగితే ఎంతో మంది యూత్ కు సపోర్ట్ చేస్తాడేమో అని. దుబ్బాకల ఎలక్షన్స్ టైంలో నేను ఫెస్టివల్ కి ఇంట్లో లేను, దీపావళికి నా ఇంట్లో లేను. ప్రతి టైము అందరినీ ఫ్యామిలీని అన్నిటినీ వదిలేసి వస్తున్నా అంటే ఈ విఠల్ లాంటి వాళ్ళని ఎంతో మందిని ముందరికి తీసుకురావాలి. ఒక సర్కిల్ ఉంది, దాదాపు నేను ఎక్కడో 200 కిలోమీటర్స్ నుంచి వచ్చిన అంటే విఠల్ ఇంటికి పిలిచి అన్నం పెట్టి కూర్చోబెట్టి అన్ని అరేంజ్ చేస్తున్నారు. సునీల్, విఠల్ వీళ్ళందరూ అరేంజ్ చేస్తున్నారు అంటే ఇంకొంత 10 మందికి సహాయం చేయాలి, ఇంకొంతమందిని ముందరికి తీసుకురావాలన్న ఆలోచనతోనే వీళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారు. సో దాన్ని ఇంకొద్ది ఇన్ఫ్లుయెన్స్ చేద్దాం. విఠల్ది అది కామారెడ్డి ట్యూన్స్ ఉంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసి మన ఎంతమంది అయితే ఉన్నారో ఇక్కడ చూసేవాళ్ళు సునీల్ గాని విఠల్ గాని లింక్ పెడతారు, దాన్ని ఎక్కువ మందికి ఫార్వర్డ్ చేసి స్టేటస్ లో గానీ ఫేస్బుక్ లో ఇన్స్టాలో ఎక్కువ మందికి అప్లోడ్ చేస్తే ఆ అబ్బాయి ఛానల్ అప్గ్రేడ్ అవుతుంది. దానివల్ల ఆ అబ్బాయికి ఛాన్సెస్ వచ్చే అవకాశం ఉంది. ఆ అబ్బాయి అప్గ్రేడ్ అయిందంటే రేపు పొద్దుగల మన సరౌండింగ్ లో ఎవరన్నా ఉన్నా గానీ అవకాశం ఇచ్చే అవకాశం ఉంటది. సో ఆల్మోస్ట్ సపోర్ట్ చేసి ఇంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గొప్ప వాళ్ళు. ఎందుకంటే నార్మల్ నేను ఎవరో తెలియకుండా ఎంతమంది వచ్చిండ్రు, నేను చెప్పే విషయాన్ని వింటున్నారు, రేపు పొద్దుగల ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు అనేది కూడా నాకు ఆల్మోస్ట్ మీరు చేసే విధానంలో అంటే చూసే విధానంలోనే తెలుస్తుంది కాబట్టి సో thank you అందరికి. అండ్ అనిల్ మనం మాట్లాడతా
ఇప్పుడు ఒక సాంగ్ ఇప్పుడు పోస్టర్ లాంచ్
పోస్టర్ లాంచింగ్ ఉంది. సో అది అందరం ఇటు సైడ్ వస్తేనంటే
లాస్ట్
అది
ఫస్ట్ పోస్టర్ లాంచ్ చేద్దాం, తర్వాత
లాస్ట్కి సాంగ్ రిలీజ్
సునీల్ మాట్లాడి పెట్టావు ఊరు నుంచి మాట్లాడు ఒకసారి
అంటే
సునీల్తో మాట్లాడు.
మాట్లాడతావా సునీల్? మాట్లాడు.
సునీల్ మాట్లాడు,
సునీల్ మాట్లాడతాడు, నాకు ఎప్పటి నుంచో తెలుసు. దాదాపు నేను ఒక ఇబ్బందిలో పడ్డప్పుడు సునీల్ ఇక్కడ నుంచో ఒక వీడియో పెట్టాను, రవాణాకి ఏమన్నా అయితే తొక్కుతా బేట, ఎవడైనా అడ్డు వస్తే అని తొక్కుతా అని చెప్పి సునీల్ దాదాపు చాలా మంది వీడియోస్ పెట్టిండ్రు.
మినిమం ఉండాలి.
సునీల్ పెట్టిన వీడియోకి మాత్రం అతను ఖచ్చితంగా భయపడ్డాడు, ఏదైనా నాయన సాగు కొడతాడంట, ఎందుకు రవాణాతో పోయి ఎందుకు ఇబ్బంది పడాలి అది దాని సునీల్ మస్తు సపోర్ట్ ఉంటారు. వీళ్ళందరూ ఆల్మోస్ట్ నిస్వార్థంగా పనిచేసారు. అంటే బీజేపీ హిందూ ధర్మం కోసం పనిచేసే కార్యకర్తలే పనిచేస్తారు. సో సునీల్
అందరికీ జై శ్రీరామ్ అన్న.
నేను
మన కామారెడ్డి ట్యూన్స్ సబ్స్క్రైబ్ కొట్టండి, బెల్ ఐకాన్ కొట్టండి. అన్న ఏమంటే మన లాంటి వాడే ఏమో అప్పులు చేసి మన ఏమంటే లక్ష లక్షన్నర అప్పులు చేసి ఇక్కడి వరకు టోన్స్ని ఇది చేసి తీసుకువచ్చాడు. అన్నకి కొంచెం సపోర్ట్ చేస్తే, మనం అందరం సపోర్ట్ చేస్తే ఇంకా కొంచెం బాగుంటుంది. అన్న పైకి వెళ్తే మనకి కూడా తీసుకెళ్తాడు. అంటే
మన లాంగ్వేజ్ లో చెప్పు,
నీ లాంగ్వేజ్ లో మాట్లాడు. ఏది తెలుగు రాదు? ఓకే ఓకే సారీ.
హిందీలో మాట్లాడు, నో ప్రాబ్లం.
మీరు ఇంగ్లీష్ వస్తే వీళ్ళందరూ మీ భాష వస్తుందా?
ఏం కాదు, మీకు ఏ లాంగ్వేజ్ అయితే ఆ లాంగ్వేజ్ లో మాట్లాడండి.
మాట్లాడు, నీకు ఎట్లా వస్తే అట్లా మాట్లాడు. నీ ఓపెన్, నువ్వు ఎట్లా మాట్లాడుతావు అట్లా మరాఠీలో మాట్లాడు. ఇలా అర్థం మాకు అర్థం కాకపోతే వీళ్ళందరికీ చెప్తారు కదా.
మాట్లాడు సునీల్, ఏం కాదు, చెప్పు నీ ఒపీనియన్ చెప్పు.
ఎట్లా వస్తే అట్లా, నువ్వు ఏదో తప్పు చెప్తున్నావు.
అన్నకి అందరు సపోర్ట్ చేయండి. మనం కామారెడ్డి టోన్కి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి,
గంట గట్టిగా కొట్టండి
గంట గట్టిగా కొట్టండి. అందరికీ జై శ్రీరామ్.
విఠల్ ఒక రెండు మాటలు నువ్వు కూడా మాట్లాడు.
బ్రో, మాట్లాడండి, మొహమాట పడుతూ మాట్లాడండి.
మాట్లాడండి బ్రో, మాట్లాడండి.
వచ్చిన ఒక్కొక్క 2 వర్డ్స్ జై శ్రీరామ్ అనేది కూడా 2 వర్డ్స్ ఉంటుంది. జై శ్రీరామ్ అని సబ్స్క్రైబ్ చేయండి.
అందరికీ జై శ్రీరామ్. అదేవిధంగా మన విఠలన్న కామారెడ్డి ట్యూన్స్కు అందరూ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కి గంట సింబల్ని గట్టిగా కొట్టి లైక్ అండ్ షేర్ చేయండి. ఒక బీద కుటుంబానికి అట్లా హెల్ప్ చేయండి అని మా యొక్క మనవి.
ఇప్పుడు ఆడియో లాంచ్ ఉంటుందన్న, ఆ పోస్టర్ ఉంది కదా, ఆ పోస్టర్ని రిలీజ్ చేయడం జరుగుతుంది.
పోయి గిటార్
అంటే ప్రోమో ఇట్లా రిలీజింగ్ ఉంటుంది.
క్రాస్ అయిపోయింది అట్లా సేవింగ్ అట్లే ఇటు సైడ్ వచ్చేసి ఆ కెమెరా రాదు,
విఠల్
దగ్గరికి వెళ్ళాలి, కెమెరా రాదు.
విఠల్
సునీల్ అటు సైడ్
మీరు
సునీల్ అటు సైడ్.
మేము మీ చేతుల మీద వాళ్ళు తీసుకోవాలి అంతేగాని. ఓకే బ్రో, అందరు
ముందర రండి, వచ్చే వాళ్ళు కొద్దిగా ముందర
వీళ్ళందరూ అదే మీకోసమే తీసుకొస్తున్నారు అనిల్ బ్రో.
అనిల్ ముందర రా. ఈ మైక్ అక్కడ సునీల్ విఠల్ అంతా చేసి లాస్ట్ లో ఉన్నట్టు ఏంది రాజా సినిమా లెక్కనా?
ఏ లేదు, వీళ్ళకు
So launch
okay, poster launch అవుతుంది, అందరు ఒకసారి క్లాప్స్ కొట్టండి.
బటన్ చేయండి, రివర్స్ రివర్స్ తిప్పండి.
హరీష్ దాదా హరీష్
ఏం కాదు, ఓకేనా?
నీదే నల్ల ముఖం.
Video run అవుతుందా? Please subscribe అంటే Kamareddy. Please subscribe, please subscribe, please.
Please subscribe.
And గంట సింబల్ కూడా
గట్టిగా కొట్టాలి. ఎట్లా కొట్టాలి?
గట్టిగా
అట్లా కొట్టాలి.
ఆ వీడియో ఉంది, ఒకసారి వీడియో చూపెట్టండి.
సో కంటిన్యూ, వీడియో కంటిన్యూ.
దీన్ని పోస్ట్ మనం వేయించి మళ్ళీ ఆడ లాంచ్ చేస్తాం.
మీకు అది కూడా ఒరిజినల్ పంపిస్తాను.
తాళం ఉన్నది, రన్నింగ్ ఉన్నది, స్టార్ట్ చెయ్యు, రికార్డు సెల్ఫ్ ఉన్నది. చెప్పింది నేను. ఒక బండి, ఒక కెమెరా అన్ని ఎక్కడ అల్లా కొత్త
హరీష్
వస్తున్నా.
రెడీ హరీష్ హరీష్
ఓకేనా? నేను కష్టపడ్డ వాళ్ళందరూ
ఫైన్ ఫైన్. ఏం కాదు, ఏం కాదు.
డాడీ
సపోర్ట్ చేయడానికి
డాడీ.
ఎలుంగ ఎలుంగు ఎలుంగులు పడండి దగ్గర కాకుండా.
పక్క చెయ్యి కనిపించదు.
ఇంకా పోతున్నట్టుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం సార్.
పెద్ద గోలిస్తా.
నేనే ఉన్నా, నేనే ఉన్నా. అమ్మో.
సాంగ్ ఎట్లుందన్న వినబడ్డది అక్కడ దాకా?
వినబడుతుంది, వినిపిస్తుంది అక్కడ.
ఆల్మోస్ట్ నాకు విఠల్ పంపించింది ఫుల్ సాంగ్. నేను అప్పుడు విన్నప్పుడు అయితే అంటే నార్మల్ సాంగ్ ఏమో ఎట్లున్నా సపోర్ట్ చేద్దాం అనుకున్నా. సాంగ్ పంపించినాక మా సూపర్ ఉంది కదా సాంగ్, ఖచ్చితంగా అప్గ్రేడ్ అవుతుంది సాంగ్ అయితే, దీంతో ఖచ్చితంగా క్లిక్ అవుతావు విఠల్. నీకు నార్మల్గా చూసినప్పుడు విఠల్ని చూస్తే ఎలా ఉంటది, వర్క్ వేరే ఉంటది అన్నట్టు.
Thank you Naveen
Naveen Sambar.
కొత్త బండి,
Okay అన్న, నాకు కూడా డెఫినెట్ గా అనిపించింది ఈ సాంగ్ ఎక్కడికో పోతుందని.
కొత్త బండి.
కాకపోతే మీలాంటి మీ గొంతుల నుంచి వినబడాలని ఇంత దూరం వచ్చినాం.
సో వాళ్ళ ఒపీనియన్ అడిగితే బెటర్.
చాలా మీరు ఎలా అనుకుంటారు అంటే మీకు కనబడ్డది సాంగ్ డెఫినెట్. అంటే ఇప్పుడు కొద్దిసేపటిలా 12:30కు మీకు కామారెడ్డి ట్యూన్స్ అప్లోడ్ అవుతుంది, చూడండి.
ఒకసారి మళ్ళీ ఒకసారి ప్లే చేయండి అన్న, వన్స్ మోర్ ప్లే చేయండి ఒకసారి, అందరు చూడండి ఒకసారి. మనం అడ్డం ఉన్నాం, మనం
మళ్ళీ ఒకసారి కనబడుతుందా?
దగ్గర రావచ్చు.
దగ్గర రండి బ్రో, ఎవరికి ఏం కాదు.
ముందుకు వచ్చాయి.
ఒకసారి కెమెరా అదే పైనుంచి లైవ్ తీసుకుని ఎంతమంది ఒకసారి దగ్గర రండి. అరే చూడండి తాత
అన్న ముందర రండి, ఎక్కువైంది ఇది.
ప్రాబ్లం లేదు, అందరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
కెమెరా.